సంపత్ కుమార్కు గాడ్ ఫాదర్ లేడట. గాడ్ ఫాదర్ లేనిదే ఈడి దాకా వచ్చిందా? గాడ్ ఫాదర్ లేనిది ఎమ్మెల్యే అయినా? గాడ్ ఫాదర్ లేనిదే ఏ సెక్రటరీ? congress party నాకు గాడ్ ఫాదర్. ఈ క్షణం చెప్తా ఉన్నా, అంత చర్చ జరిగింది కనుక నా పేరు మీద చెప్తా ఉన్నా, యావత్ తెలంగాణ సమాజానికి కూడా చెప్తా ఉన్నా, ఒక్క సంపత్ కుమార్కే కాదు తెలంగాణ రాష్ట్ర మాదిగ జాతికి గాడ్ ఫాదర్ మన ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు. రాసి పెట్టుకోండి, నేను మాదిగ బిడ్డగా చెప్తా ఉన్నా. తొంభై వంద రోజులయ్యింది, ఇంకా ఇరవై సంవత్సరాలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో congress party ఉంటుంది. ఒక్క సంపత్ కుమార్ కాదు, యావత్ మాదిగ జాతికే గాడ్ ఫాదర్గా రేవంత్ రెడ్డి గారు రేపు నిర్ణయాలు తీసుకోబోతున్నాడు. మన జాతి సుభిక్షంగా చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రేవంత్ రెడ్డి నాయకత్వంలో జాతి ప్రయోజనాలు కాపాడబడతాయి. వంద రోజులలోనే రేవంత్ రెడ్డి గారు మాదిగ ఎమ్మెల్యేలను పిలిచిండు, మా డిప్యూటీ సీఎం పనిచేసిన అనుభవం ఉన్నటువంటి దామోదర్ రాజనరసింహను పిలిచిండు. ఎక్కడుంది? సుప్రీంకోర్టులో కేసు ఉంది కదా, అడ్వకేట్ జనరల్తో మాట్లాడని మీటింగ్ పెట్టించిండు. దాని మీద డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ తీసినాం, ఢిల్లీకి పోయినాం, సుదర్శన్ రెడ్డి అడ్వకేట్ జనరల్ తీసుకుపోయినాం. సుప్రీంకోర్టులో కూడా సమర్థవంతంగా ఎంత ఖర్చైనా స్ట్రాంగ్ అడ్వకేట్ను బట్టి పెట్టి కొట్లాడండి, పోరాడండి, మీ హక్కులను సాధించుకోండి అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి ప్రభుత్వం తరఫున ఆ అవకాశం ఇచ్చిండు. That is Congress party అన్న వాస్తవాన్ని గ్రహించమని మందకృష్ణ గారికి చెప్తూ, మందకృష్ణ గారు భారతీయ జనతా పార్టీతో అంటగాగుతున్నటువంటి విధానం మన జాతి ప్రయోజనాలను భారతీయ జనతా పార్టీ తాకట్టు పెట్టే విషయాన్ని గ్రహించి మన జాతి ఒక మంచి నిర్ణయం తీసుకొని రేపు రాబోయే రోజుల్లో మనం అభివృద్ధిని, సంక్షేమాన్ని, మన పిల్లల భవిష్యత్తును, మన తలరాతలను మార్చుకోవడానికి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని congress party ఇందిరమ్మ పాలన, ప్రజా పాలనకు అండగా నిలబడదాం. రేపు రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదిద్దాం, అండగా నిలబడదాం, అమూల్యమైన ఓటు వేద్దామన్న విషయాన్ని గుర్తు చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.